హాయ్ అండి, welcome to our channel Hepsiba Telugu channel. మన వీడియోస్ ఇంకా కొత్త వారు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అంశం మన ప్రయత్నాల్లో మన పనుల్లో దేవుడు లేకపోతే ఏమవుతుందో చూద్దాం. మన ఆత్మీయ జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో దేవుడు ఉండాలి, దేవుని యొక్క సహాయం కూడా ఉండాలి, ఆ పని దేవుని చిత్తమై ఉండాలి. లేకపోతే ఆ పని సగంలోనే ఆగిపోతుంది. ఎన్నో కష్టాలు నష్టాలు కొంతేస్తుంది దానివల్ల. కొంతమంది మనుషులు ఇలాగే అనుకొని మేము పెద్ద జ్ఞానవంతులం, మేము గనులము, జ్ఞానం గలవాళ్ళం, డబ్బు గలవాళ్ళం అని అనుకొని ఒక గోపురాన్ని కట్టాలని సిద్ధమయ్యారు. అది దేవుణ్ణి అడగకుండా, దేవుని సహాయం తీసుకోకుండా, అసలు దేవుడితో మాకెందుకులే, మేము జ్ఞానవంతులం, మేము సామర్థ్యులం అని చెప్పి ఒక పెద్ద గోపురం కట్టాలని మొదలుపెట్టారు. వాళ్ళు అనుకున్నారనమాట, నా జ్ఞానం నా పలుకుబడి వల్ల దీన్ని నేను కడతాను, ఈ గోపురాన్ని కట్టి అందరి చేత నేను మెప్పులు పొందుతాను, నేను ఈ పని చేయగలను అని చెప్పి దేవుడికి చెప్పకపోతే ఏమైందిలే, ఈ విషయం అసలు దేవుడికి తెలియకపోతే ఏమైందిలే అనుకున్నారు. ఈ విషయంలో దేవుని సహాయం తీసుకోపోతే ఏమి కాదులే అని కూడా అనుకున్నారు. కానీ వాళ్ళకి తెలియదు దేవుని సహాయం లేకుండా ఏమీ చేయలేరని, దేవుని ఆలోచన లేకుండా ఏ పనిలో వాళ్ళు విజయం సాధించలేరని వాళ్ళు ఊహించలేదు. దేవుడు లేకపోతే ఇది మనకి క్షేమం కాదు అని. దేవుని సహాయం లేకుండా, ఆయన ప్రణాళిక లేకుండా గొప్ప పేరు సంపాదించుకోవాలనుకున్నారు. చాలా ప్రణాళికలు వేశారు, అట్లా కట్టాలి ఇట్లా కట్టాలని. కానీ వాళ్ళు వేసిన ప్రణాళికలు, వాళ్ళు కన్న కలలు అన్నీ కలలుగానే మిగిలిపోయాయి. కారణం ఏంటి? వాళ్ళ ప్రయత్నాల్లో దేవుడు లేడు, వాళ్ళ ఆలోచనలో దేవుడు లేడు, వాళ్ళ పనిలో దేవుడు లేడు. అలాగా దేవుని చిత్తం లేకుండా ఏ పని చేసినా ఆ పని సగంలోనే అర్ధాంతరంగా ఆగిపోతుంది. కష్టాలు నష్టాలు కొని తెచ్చి పెడుతుంది మనకి. మనం ఏ పని చేసినా, ఏ ప్రణాళిక వేసినా, ఎక్కడికి ప్రయాణమై వెళ్ళాలి అన్నా అందులో దేవుని చిత్తం, దేవుని యొక్క సహాయం ఉంటే మనకి క్షేమం, మంచిది, ఆశీర్వాదం.
మన రోజు మన పనులు, మన ప్రణాళికలు, మన ప్రయాణాలన్నీ కూడా దేవునితో ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా దానికి తగిన ప్రతిఫలం మనం చూస్తాము. ఉదయం లేచింది మొదలు మనం ఎన్నో పనులు చేసుకుంటాం, ఎక్కడికెక్కడికో ప్రయాణాలు చేస్తూ ఉంటాం. వాటన్నిటి విషయమై దేవుని సన్నిధిలో ప్రార్థించి మనం చేసినప్పుడు, దేవుని సహాయం తీసుకొని చేసినప్పుడు అవి ఖచ్చితంగా ప్రతి పనిలో మనం ఆశీర్వాదాన్ని చూస్తాం, ప్రతి పనిలో విజయాన్ని చూస్తాం. బైబిల్లో ప్రసంగి 2:25 వచనంలో, ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? ఆయన ఉద్దేశం లేకుండా భోజనం కూడా చేయలేము మనం. అలాంటిది మన సొంత జ్ఞానంతో ఏదైనా చేయగలమా చెప్పండి? ఏది సాధించలేం. ప్రతిదీ దేవునికి చెప్పి దేవుని చిత్తంలో చేసినప్పుడే అది మనకి క్షేమం. ఖచ్చితంగా ఈ దినం నుంచి మనం కూడా ఆ రీతిగా చేద్దాం. Praise the Lord. దేవుడి వాక్యమును దీవించునుగాక.